మళ్ళీ అక్షతలు వేయండి. అవాహయామి రెండు అక్షతలు వేయండి. అవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఉద్ధరణతోటి నీళ్ళు ఇలా గణపతికి చూపించి ఇలాగ మూడు సార్లు వదిలిపెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఈసారి ఆ పుష్పంతో నీళ్లు గణపతి మీద జల్లుతూ ఉండండి. ఆపోహిష్టామ యోభవస్థాన ఊర్జేద దాతన మహేరణాయ చక్షసే యోపశ్రవతమోరసస్తస్య భాజీతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమామ ఓయస్య క్షయాయ జన్మథ ఆపో జలయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈసారి వస్త్రాలు తయారు చేసిన వాళ్ళు వస్త్రాలు పట్టుకు నమస్కారం చేయండి. వస్త్రాలు చేయలేని వారు అక్షతలు పట్టు నమస్కారం చేయండి. ఓం అభివస్త్రాసవసనాంజరుషాభిదేను శుద్ధిగా పూయమానః అభిచంద్ర భర్తవేణో హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి.